మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి senior journalist doctor Bharath Reddy గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ప్రస్తుతం చూస్తే సుప్రీంకోర్టు సిబిఐకి విచారణ బాధ్యతలు ఎక్కడ అప్పగిస్తుందా అని చూస్తే కనుక విచారణ బాధ్యతలు అప్పగించకపోయినా మానిటరింగ్ చేసేదైతే సిబిఐ డైరెక్టర్. కానీ ఒక టీంని, స్వతంత్ర దర్యాప్తు సంస్థను ఒక టీంని ఏర్పాటు చేసి లడ్డు వివాదం మీద దర్యాప్తు చేయండి అని చెప్పింది. మరి ఈ దర్యాప్తులో నిజ నిజాలు తేలుతాయా? ఎవరికి సపోర్ట్గా ఉండబోతుంది? అసలు ఏం జరగబోతుంది? విచారణ ఏ కోణంలో ముందుకెళ్తుంది అని అనుకుంటున్నారు?
tirupati laddu వివాదం అనేది గత పది పదిహేను రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలతో పాటు తెలంగాణ తెలంగాణ అని కాదు, తిరుపతి అంటే దేశవ్యాప్తంగా ఒక పవిత్రమైన క్షేత్రం. అలాగే తిరుపతి లడ్డుకు అత్యంత విలువ అంటే గౌరవించే భక్తులందరూ కూడా గౌరవిస్తారు. లడ్డు కోసం స్పెషల్గా కూడా ఎదురు చూసే చూస్తూ ఉంటాం. అలాంటి సందర్భంగా సడన్గా tirupati laddu వివాదం రావడం జరిగింది. అది తిరిగి తిరిగి గతంలో పరిపాలించిన జగన్మోహన్ రెడ్డికి చుట్టుకుంటున్న అంశాన్ని టీడీపీ నాయకులు కానీ స్వయంగా చంద్రబాబు నాయుడు కూడా ప్రకటించడం జరిగింది. ఇంకా లడ్డు కల్తీ అవుతుంది అనేది అది పెద్ద వివాదంగా మారడం జరిగింది. దానికి కౌంటర్ వేయడానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే దాని మీద దర్యాప్తు కొరకు ఒక సిట్టు వేయడం జరిగింది. సిట్ ఏమో మనం చూసినట్టయితే సిట్టు రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో పనిచేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అధికారులే దాన్ని ఏం జరిగింది ఏందని విచారణ ఎంక్వైరీ చేస్తారు. అయితే జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి కూడా ఏం కోరుకుంటున్నంటే, ఇది మీరు చాలా అనుమానాలు వ్యక్తం చేయడం జరిగింది. ఆయన మీరు ఇప్పుడే ఎందుకు బయట పెట్టారు, మీకు తెలిస్తే ముందే ఎందుకు బయట పెట్టారు, ఇలాంటి కొన్ని అనుమానాలు వ్యక్తం చేస్తూ మీ సిట్టు మీద మాకు నమ్మకం లేదు, సిబిఐ దర్యాప్తు కావాలని చెప్పి మొదటి నుంచి కోరడం జరిగింది. అది చివరికి సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా చాలా కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చినప్పుడు సుప్రీంకోర్టు చెప్పింది ఏంటంటే, దేవుళ్ళని రాజకీయాలకు లాగకండి, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ఎలా స్టేట్మెంట్స్ ఇస్తారు, అది సిట్పై ప్రభావం చూసే చూపే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సిట్ అనేది రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో పనిచేస్తూ ఉంటుంది కాబట్టి ముఖ్యమంత్రి ఏ విధంగా అయితే వ్యాఖ్యానిస్తారో దాని విచారణ కూడా ఆ విధంగా వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా వ్యాఖ్యానించకూడదు, అసలు దేవుళ్ళని రాజకీయాలకు వదిలేయండి. ఏం చెప్పారంటే వాళ్ళు, దేవుళ్ళని మీరు వదిలేయండి, రాజకీయాలు దేవుళ్ళతో చేయకండి అని చెప్పి పూర్తి స్థాయి జడ్జిమెంట్ ఇచ్చిన తరుణంలో సుప్రీంకోర్టు చెప్పింది ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన ఒక ఇద్దరు అధికారులు సిబిఐ అధికారులతో పా సిబి సిబిఐ పర్యవేక్షణలో కేంద్ర ప్రభుత్వ అధికారులను అంటే పూర్తిగా సిబిఐకి అప్పగించలేదు, అలాగని చెప్పి సిట్ మీద పూర్తి బాధ్యత వదిలేయలేదు. అంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఫుడ్ సెక్యూరిటీ ఆఫీసర్స్తో పాటు రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన ఆఫీసర్స్ వీటి మొత్తం పర్యవేక్షణ బాధ్యత సిబిఐ విచారించదు, కానీ ఏం జరుగుతుంది అప్డేట్ అని తెలుసుకునే బాధ్యత మాత్రం సిబిఐకి అప్పగించింది. ఒక విధంగా చూసుకున్నట్టయితే జగన్ కోరుకున్నది పూర్తిగా జరగలేదు, అలాగే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కోరుకుందో అది కూడా పూర్తి స్థాయిలో జరగలేదు. మధ్య మార్గంగా సుప్రీంకోర్టు ఇరుపక్షాలను సంతృప్తి పరిచే విధంగా ఒక జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. సరే, ఈ జడ్జిమెంట్ ఏ విధంగా ఇచ్చినప్పటికీ నిజ నిజాలు తెలియాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అది అనుమానాలు చాలామందికి ఉన్నాయి. నిజంగానే కల్తీ జరిగిందా, లడ్డూలో కల్తీ జరిగిందా? లడ్డూను పవి హిందువులందరూ కూడా పవిత్రమైన ప్రసాదంగా చూస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో లడ్డు, ఇప్పుడు లడ్డు అంటేనే చాలామందికి అనుమానం వస్తుంది, ఇందులో ఏం కలిసిందో, ఇది స్వచ్ఛమైందో కాదో అనేది ఒక అనుమానం. ఎప్పుడైనా స్వచ్ఛత ఉన్నంతసేపు దానికి పవిత్రత ఉంటుంది. ఎప్పుడైతే ఇది స్వచ్ఛమైంది కాదని తెలిసినప్పటికీ అని మనకు ఒక అనుమానం వస్తే దాన్ని తీసుకోవడానికి కూడా ఇష్టపడరు. మనం ఇటీ అంటే ఇటీవల మనకు రికార్డ్స్ రాలే, కానీ నేను అనుకోవడం అయితే ఖచ్చితంగా ఈ ఈ నెల రోజుల పరిణామాలు ఖచ్చితంగా లడ్డూపై ప్రభావం పడే అవకాశం ఉంటుంది. గతంలో ఐదో పదో లడ్డూలు తీసుకునే వాళ్ళు ఎందుకు వచ్చిందిలే ఒకటో రెండో తీసుకుందాం ఇక్కడికి వచ్చిన అంటే ఆ ప్రభావం లడ్డు విక్రయాలపై ఖచ్చితంగా పడే అవకాశం ఉంటుంది. అంటే టీడీటీ టీటీడీ వాళ్ళు ఇప్పటివరకు ఆ లెక్కలు చెప్పకపోయినప్పటికీ ఆ ప్రభావం ఉంటుంది. అయితే దీన్ని ఖచ్చితంగా ఏ వ్యవస్థ అయినా దాన్ని ఖచ్చితంగా బయటకు తీయాల్సిన అవసరం ఉంది. నిజంగానే తప్పు ఓవర్ చేశారు, ఈవో ధర్మారెడ్డి కనిపించట్లేదు అనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి, అతను ఏమయ్యాడని తెలియట్లేదు, అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, జగన్మోహన్ రెడ్డి హయాంలోనే జరిగిందా, జరిగితే జగన్మోహన్ రెడ్డికి తెలిసే జరిగిందా, లేకపోతే తెలియకుండా జరిగిందా, కావాలని చేశారా, ఇవన్నీ ఖచ్చితంగా బయటకు రావాల్సిన అవసరం ఉంది. అప్పుడు ఖచ్చితంగా కూడా దోషి ఎవరో తేలే అవకాశం ఉంది.
అంటే ఇప్పుడు మీరు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన వెంటనే, ఇంతకుముందు నిజంగానే లడ్డూలో నెయ్యిలోని కల్తీ జరిగిందని మీరు ప్రశ్నలు లేవనెత్తారు కాబట్టి ఇప్పుడు చెప్తున్నా, సుప్రీంకోర్టు తీర్పు అయిన వెంటనే కూడా మద్రాస్ హైకోర్టులో ఏవైతే పిల్ దాఖలు చేశారో, ఏఆర్ డైరీ వాళ్ళు పిల్ దాఖలు చేశారో దానికి సంబంధించి మద్రాస్ కోర్టు కూడా వీళ్ళకి రిలీఫ్ ఇచ్చింది. అంటే వీళ్ళు క్లియర్గా మీరు అన్న పాయింట్ వీళ్ళు చక్కగా మెన్షన్ చేశారు. మా నెయ్యిలోనే కల్తీ జరిగిందని మీరు ఎలా చెప్తారు? లడ్డూలో కల్తీ జరిగింది అంటే చాలా ఇంగ్రీడియంట్స్ ఉంటాయి, ఆ ఇంగ్రీడియంట్స్లో కల్తీ జరగలేదని మీరు ఎలా చెప్తారు, నెయ్యిలోనే జరిగిందని ఎలా అంటారు అని పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగినప్పుడు, అలానే మేము వాళ్ళు అడిగిన క్వశ్చన్లన్నిటికీ చాలా తక్కువ సమయం ఇచ్చారు, అందులో మేము ఆన్సర్ చేయడానికి సమయం సరిపోదు, మాకు ఎక్కువ కావాలన్నప్పుడు కోర్టు కూడా సానుకూలంగా స్పందించి ఇప్పటివరకు ఇచ్చిన ఏవైతే మీరు పంపించారో ఆర్డర్స్ ఇచ్చారో వాటిని క్యాన్సిల్ చేసినా మళ్ళీ మీరు తిరిగి పంపించండి, వాళ్ళకి కావాల్సినంత సమయాన్ని కేటాయిస్తూ కూడా నోటీసులు పంపించండి అంటూ హైకోర్టు చెప్పింది. మరి దీన్ని బట్టి మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఏఆర్ డైరీకి సంబంధించి ఏదైతే క్వశ్చన్ రేజ్ అయిందో దీనికి మీరు ఏమంటారు?
ఖచ్చితంగా ఇప్పుడు ఒకే కోణం నుంచి ఆలోచించినట్టయితే కేవలం నెయ్యిలోనే కల్తీ జరిగింది అనేది అనుమానాలు ఉన్నాయి. వాళ్ళు అనుమానం వ్యక్తం చేసింది మా నెయ్యిలోనే ఎందుకు జరగవచ్చు, మిగతా వాటిలో కూడా జరగవచ్చు, వాళ్ళు ఒక అనుమానం వ్యక్తం చేశారు. అంటే ఎవరికి ఎలాంటి అనుమానాలున్నా తీర్చాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది, లేదంటే ఎవరైతే ఎంక్వైరీకి సంబంధించిన ఎక్కడైతే మద్రాస్ హైకోర్టు ఇచ్చిన దానికి కంటిన్యూస్గా మనం చూడొచ్చు. ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చింది కూడా దాదాపు సరిసమానంగానే ఉంది. వీళ్ళు ఎంక్వైరీ ఎవరు చేయాలని చెప్పి తెలిసి చెప్పడం జరిగింది. మద్రాస్ హైకోర్టు కొంత రిలీఫ్ ఇవ్వడం జరిగింది. మొత్తానికి చూసుకున్నట్టయితే ఇది ఏకపక్షంగా సాగట్లేదు. ప్రభుత్వం ఆరోపించినట్టుగా పూర్తి స్థాయిలో అవతలి పక్షాన్ని పూర్తిగా బ్లేమ్ చేసే అవకాశం లేకుండా ఉంది. అలాగే అవతల పక్షం కూడా మొదట్లో చాలా డిఫెన్స్లో ఉండేది. వైసీపీ పార్టీ మొదట్లో చాలా డిఫెన్స్లో ఉండే, మేము నెయ్యిలో కల్తీ కలపలేదు, మీరేం చేశారని చెప్పి ఎదురుదాడి చేసే ప్రయత్నం చేసింది. కానీ మద్రాస్ హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ కొంత స్టే ఏదైతే తీర్పు ఇచ్చారో దాని తర్వాత వాళ్ళకి కొంత రిలీఫ్ వచ్చింది. వాళ్ళు కొంత ముందుకు సాగడానికి, వాళ్ళు ప్రభుత్వంపై మళ్ళీ విమర్శ చేయడానికి అవకాశం వచ్చింది. కాబట్టి ఇప్పుడు భక్తుల మనోభావాలను గౌరవించాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా. ఇంకా దీనికోసం అంటే ఎక్కువ రా రాజకీయం చేయకుండా ఉంటే మంచిది. ఎందుకంటే ఒక బా సుప్రీంకోర్టు బాధ్యతాయుతంగా ఒక స్టే ఒక తీర్పుని ఇవ్వడం జరిగింది. ఆ తీర్పులో భాగంగా ఎవరు ఎంక్వైరీ చేయాలని చెప్పడం జరిగింది. ఆ ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చే వరకు ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు ఏదైతే ఆరోపణలు ఎదుర్కొంటున్న వైసీపీ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వానికి చెందిన అధికారులు, టీటీ అధికారు టీడీటీ టీటీడీ అధికారులు కూడా సంయమనం వివరంగా ఉండాల్సిన అవసరం ఉంది. రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎవరిది తప్పుంటే వారికి ఖచ్చితంగా శిక్ష పడే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని రాజకీయం చేస్తూ పోతే ఏమైందంటే ఇది తిరుపతి నుంచి ఎక్కడికెక్కడికో వెళ్తుంది. లడ్డు ఒక లడ్డు దగ్గర ఆగదు, అది లడ్డు నుంచి భక్తుల నుంచి మతాల దాకా వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి మొదట్లో మనం చూసాం అది హిందూ మతం వర్సెస్ క్రిస్టియన్ మతంగా కూడా మారడం జరిగింది. దానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ అవడం వల్లనే ఇదంతా జరిగిందనే ఒక కోణం కూడా బయటికి రావడం జరిగింది. అంటే ఇప్పుడు తిరుపతిని తిరుపతికి లాగానే చూడాలి, లడ్డూని లడ్డు లాగానే చూడాలి, భక్తులను భక్తులాగానే చూడాలి. ఏం జరిగింది అనేది సుప్రీంకోర్టు ఇచ్చిన దాన్ని గౌరవించాలి రాష్ట్ర ప్రభుత్వం కూడా. అలాగే అపోజిషన్ జగన్మోహన్ రెడ్డి ప్రభు ఏదైతే ఉందో అపోజిషన్లో ఉన్న వాళ్ళు కూడా గౌరవించాలి. గౌరవించి రిపోర్టు కోసం వెయిట్ చేయాలి. కానీ మళ్ళీ మళ్ళీ దీన్ని తిరగదోడి విమర్శలు చేసుకుంటే ఏమైందంటే భక్తులకు ఇబ్బంది అవుతుంది, భక్తులకు అనుమానాలు వ్యక్తమవుతాయి. నిజముందో ఏముందో తెలియదు, కానీ ఒక్కసారి ఒక అనుమానం వచ్చిందంటే భక్తులు చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ సుప్రీంకోర్టు ఇచ్చిన గడువులోపు ఎంక్వైరీ వచ్చిన తర్వాత అప్పటి వరకు ఖచ్చితంగా వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఎవరు తప్పు చేసినా దాన్ని ఖచ్చితంగా బాధ్యత వహించాల్సి వస్తుంది. ఆ తప్పు చేసిన వారిపై ఖచ్చితంగా ప్రభుత్వమే, రాష్ట్ర ప్రభుత్వమే చర్యలు తీసుకుంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంత అంటే మొదట్లో ఉన్న కొంత అగ్రెసివ్గా ఉన్నప్పుడు ఇప్పుడు కొంత సంయమనంతోనే వ్యవహరిస్తుంది. సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత అంటే ప్రభుత్వం ఏం అగ్రెసివ్గా వెళ్ళలేదు, పార్టీ నాయకులు కొంత వైసీపీ మీద, వైసీపీ టీడీపీ మీద, ఆ కూటమి మీద విమర్శలు ప్రతి విమర్శలు కొనసాగిన సందర్భంగా లడ్డు వ్యవహారం ఇప్పటికైతే కొంతవరకు సమస్యపోయింది అనుకోవచ్చు. పూర్తి స్థాయిలో నివేదిక వచ్చిన తర్వాత, రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎవరు తప్పు చేస్తే వారికి శిక్ష పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఉండే రాజకీయ పార్టీల నాయకులు ఈ లడ్డు వివాదాన్ని కొద్ది రోజులు పక్కన పెట్టి మిగతా అంశాల గురించి చర్చిస్తే బాగుంటుందని మన అభిప్రాయం.
Okay sir, right, thank you so much.
Thank you.